ఎస్ఎంపి ఫ్యాషన్లో ఉన్నామండి. ఇక్కడ చూడొచ్చండి, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి ఇక్కడ క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది. ఇవైతే మీకు బ్రాండెడ్ వస్తాయండి. క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది 100%. తీసుకున్న వాళ్ళైతే ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడైతే చూడొచ్చు, సంక్రాంతికి అయితే మంచి కలెక్షన్, క్వాలిటీ కూడా మీరు చూడొచ్చండి, best quality. Colours and models అయితే సూపర్ ఉన్నాయి. చిన్నపిల్లలకి అయితే స్టార్టింగ్ ఫ్రాక్స్ మోడల్లో 200 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. అలానే ఇక్కడ ఇవి చూస్తున్నారు కదండి, ఇందులో అయితే 600 రూపీస్ నుంచి అలానే 2000 25 వరకు రేంజ్ బట్టి మనకు ఇక్కడ మోడల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు రకరకాల మోడల్స్.
మన దగ్గర ఇది 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్, 20 ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో మోడల్స్ చూడండి. ఇవి అన్న నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
ఇట్లా ఎన్ని మోడల్స్ ఉంటాయన్నా?
మనం మామూలుగానే అన్ సీజన్లోనే స్టాక్ ఫుల్ చేస్తాము. అది పండగల కంటే ఇంకా చాలా హెవీగా తెచ్చేసినాం.
ఫ్రాక్సే కాదండి, వెస్ట్రన్ మోడల్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మోడల్స్ అయితే 499 నుంచి స్టార్ట్ అయిపోతాయి అనమాట. అలానే ఇక్కడ చిన్నపిల్లలకు చూడొచ్చండి, బర్త్డే ఫ్రాక్స్ అనమాట, 500 రూపీస్ నుంచి స్టార్ట్. అలానే ఇక్కడ మోడల్స్ అయితే చాలా ఉంటాయి. ఒకసారి అయితే వచ్చేయండి ఎస్ఎంపి ఫ్యాషన్. పండగకి అయితే మంచి కలెక్షన్ అప్డేట్ అయితే అయిందండి. అయితే పామిడిలో అండి, ఎద్దులపల్లి సర్కిల్లో అంబేద్కర్ స్టాచ్యూకి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ అండి, ఎస్ఎంపి ఫ్యాషన్ కిడ్స్ వేర్ చూడొచ్చండి. ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట కిడ్స్కి సంబంధించి, అలానే లేడీస్కి సంబంధించి క్వాలిటీ అయితే సూపర్ ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఎద్దులపల్లి సర్కిల్, పామిడి, అనంతపురం జిల్లా వస్తుంది. విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి. Okay, thank you.